News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ప్రతి సంవత్సరం మాదిరిగా గురు పౌర్ణమి పురస్కరించుకొని నూట ఎనిమిది మంది భక్తులచే సాయి సచ్చరిత్ర పారాయణం నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఉత్సవమూర్తికి ఈరోజు సహస్ర కమలార్చన మరియు డైమండ్ కలకంద అభిషేకం జరిగింది. స్వామికి పంచామృత అభిషేకం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ, ఆలయ అర్చకులు వేణు మాధవాచార్య కార్యక్రమం నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, రామ్ కిషన్ రావు, తౌటు రవిచంద్ర, చిల్కమారి గంగాధర్, మారుతీరావు, కడలి రామకృష్ణారావు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక తాపత్ర ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక పూర్ణిమా సందర్భే అద్య దివస
ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక పూర్ణిమ సందర్భే అద్య దివస సహాయేన కరిష్యామః.
కరిష్యామః. మనసులో ఉన్న కోరిక స్వామివారికి చెప్పుకొని మనస్సును దృష్టిని స్వామి యొక్క పాదాల యందు ఉంచి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని ఒక ఇరవై ఎనిమిది సార్లు మనసులో మంత్రం. నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి స్మరణ కరిష్యే. కలశం గంధపుష్పాక్షరైరభ్యర్చ నమస్కరోమి. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో అథర్వణః అంగైః శరైరాः సర్వే కలశం ప్రమాశ్రితాः. అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వ సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షర పుష్పధూపదీప నైవేద్యైరభ్యర్చ నమస్కరోమి. ఆపో వా ఇదం సర్వం విశ్వ సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచార పూజాః సమర్పయామి. సర్వాపరాధశమనార్థం గజవరముఖయుత శివసుతనత జన గజవరముఖయుత శివసుతనత జన పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ జయ జయ గణనాథ గిరిజాతనుజాత జయ గణనాథ భగవన్ గిరిజాతనుజాత గజవర ముఖయుత శివసుతనత జన గజవర ముఖయుత శివసుతనత జన పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ. మంగళం గణనాథాయ ఆనంద కర్పూర మంగళ మహానీరాజన దీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. విశ్వశీరగణపతే గణేశుత్వామామి వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్.
ఆ గంప తీసుకుని అందరితో చిన్న గంప.
ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణీకృత నమస్కారాన్ సమర్పయామి. అనయా ధ్యానావాహనాది సంభవిత ఉపచార పూజయా భగవన్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి ఓం సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి. ఓం సాయి.
శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ సభూమిం విశ్వతో భృత్వా అత్యరిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వో యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. అతోజ్యాయాగుష్ట పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. ఇష్టామయో భువస్థానభూత్యే దధాతన మహేర్ణారచక్షసే యోశ్వరమోరసస్తస్య భాజయ దేహానః.
అత్యున్నత అత్యున్నత ధుని జ్వాలమాజ్ఞాయ పరివర్తకాయ నమః. ఓం అత్తుల్బలమాయ నమః. అద్భుతానంద శక్తయే నమః. అధిష్టానాయ నమః. మోక్షదాయ నమః. భ్రమదరుక్షేత్రే నమః. విజ్ఞాయ నమః. అధి యజ్ఞాయ నమః. అధిభూతాయ నమః. దైవ అనఃక్రకాతిమానిదాయ నమః. అనవరత సమాధిస్థాయ నమః. అనాధిపరిరక్షకాయ నమః. అనన్య ప్రేమ సంహృష్ట గురుపాది విలీల హృదయ నమః. అనాకృతాష్టసిద్ధయ నమః. నామ అనేకవ్యమూర్తే నమః. అనేకాదుర్దర్శనాయ నమః. అనేక జన్మ పాప సంహృతి మాత్రేణ హారాజ్ఞా శక్తిమతే నమః. పార్థివదేహే స్థిరాయ నమః. ఓం అపాం పుష అపాం పుష్పనిబోధకాయ నమః. ప్రపంచాయ నమః. ప్రవర్తాయ నమః. ప్రమేయ గుణాకారాయ నమః. అప్రాకృత పరుషే.
పూలు కోసిన ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన
తనివి తీరదేలను మనసు నిండలేలను
తనివి తీరదేలను మనసు నిండదేలను
పెదవిపైన చిరునవ్వు మాకు ఆదర్శము,
పెదవిపైన చిరునవ్వు మాకు ఆదర్శము,
చిరునవ్వు మాకు ఆదర్శము.
పెదవిపైన చిరునవ్వు మాకు ఆదర్శము.
అతని పాద సేవలో అతడు నేనే అవుదురా,
అతని పాద సేవలో అతడు నేనే అవుదునా.
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన
నేనే బాబను భక్తితో కొలిచెదా,
నిన్నే ఆ బాబను భక్తితోడ కొలిచెదా.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన
సన్నిధిలో సకలమార్పించిన
మెడలోన హారము శిరము పైన వస్త్రము,
మెడలోన హారము శిరముపైన వస్త్రము
షిరిడి సాయి చందము చూడ చూడ అందము,
షిరిడి సాయి చందము చూడ చూడ అందము.
ఎన్ని పూలు కోసినా అల్లినా
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన.
సాయి పాద సన్నిధిలో సకల
దోసిట గులాబీ దోసిట కమలాల పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
కమలాల పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట కమల పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కోరిక ఏలరమ్మనము నీ దీవెనలేల అందించవు. కొండంత దేవుడవు నీవు, కొండంత కానుక తేగలనా? దోసిట కమలాల పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. షిరిడి సాయి నీవని నీ కోవెలలోనే ఉండాలని. షిరిడి సాయి నీవని నీ కోవెలలోనే ఉండాలని. కొండంత ఆశతో మేలాగా నిరాశ పాలే చేయుదువా. దోసిట కమలాల పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయా. ఎంతటి మెత్తటి హృదయము నీది, ఇంతటి కాఠిన్యమెలాయరా. ఎన్నెన్ని యుగాలు గడిచాయో, ఎన్నెన్ని యుగాలు గడవాలో. దోసిట కమలాల పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయా. శ్రీ సచ్చిదానంద.
షిరిడి సాయి దేవాలయంలో గత వారం నుండి గురుచరిత్ర పారాయణను జరుపుకుంటున్నాము. ఈరోజు ఒక వెయ్యి ఎనిమిది కమలాలతో బాబాకు బాబా భక్తులు కమల పుష్పార్చన చేయడం జరిగింది. అలాగే లక్ష మిశ్రి అభిషేక కార్యక్రమం చేసుకున్నాము.
ఈ సంవత్సరము చాలా సంతోషంగా అతి పవిత్రంగా బాబా భక్తులు పారాయణం చేస్తున్నారు. వారందరికీ ఎల్లవేళలా సాయినాథుని సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన ఆలయానికి సహకరిస్తున్న భక్తులందరికీ సద్గురు సాయినాథుని సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. జై సాయిరామ్.
మహాగణపతయే నమః, మహాసరస్వత్యై నమః, సద్గురు సాయినాథ పరబ్రహ్మణే నమః, అస్మద్గురుభ్యో నమః. లోక కళ్యాణార్థమై పరబ్రహ్మ స్వరూపుడు ఆయా రూపాలలో అవతారాన్ని ఎత్తి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం అన్ని జీవరాశుల కన్నా జ్ఞానం కలిగినటువంటి జీవరాశి మనిషి కనుక పునరావృతి రహితమైన శాశ్వత శివ సారుధ్యం పొందాలి అంటే పరమాత్మ అనేకమైనటువంటి మార్గాలు చూపినాడు. అటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి స్థానిక జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్లో సద్గురు సాయినాథునిగా వెలిచి ఆయన చూపించిన మార్గంలో కొంతమంది నడుస్తూ ఆ జ్ఞానాన్ని, ఆ ధైర్యాన్ని, ఆ స్థైర్యాన్ని పొందుతూ ప్రతి సంవత్సరం స్థానిక ఆలయంలో గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ పురస్కరించుకొని సుమారు నూట ఎనిమిది భక్తుల చేత నూట ఎనిమిది మంది భక్తుల చేత చరిత్ర పారాయణాన్ని పారాయణ చేస్తున్నారు ఏడు రోజుల దీక్షగా. దానిలో భాగంగా ఈ రోజున బుధవారం చతుర్దశి దేవి పర్వాలలో ఐదు పర్వాలు చెప్తారు. దేవి అంటే శక్తిమయం కనుక అటువంటి శక్తిని ఆరాధించాలి అనేటువంటి సద్భావన చేత ఇక్కడ ఉండేటువంటి భక్తులు మరియు సేవా సమితి సభ్యులు సాయినాథునికి అనంతం లక్ష అనుకుంటాం కానీ అనంతం లక్షకు గాని సహస్రానికి కానీ వందకు గాని పేరు ఏమిటంటే అనంతం. కొండంత దేవునికి కొండంత పత్రి పెట్టలేం కనుక శక్తి ఉందో, ఎంతైతే భక్తి ఉందో, ఎంతైతే పరమాత్ముడు మన చేత చేయించుకోవాలనుకున్నాడు ఆ ద్రవ్యము చేత మిశ్రి కడిచక్కెర చేత అభిషేకం మరియు తోచినన్ని కమలాలు వికసింపజేసి, ఎందుకంటే కమలం అంటేనే శక్తి ఒక శ్రీచక్ర రూపం, దానిలో ఉండేదే జగన్మాత యొక్క పాద రేణు ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది కనుక అటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాతను కమలంలో ఆవాహన చేసి సాయినాథునికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, చూపిస్తున్న భక్తులకు, చూసిన భక్తులకు అందరికీ కూడా సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం చేత మరియు ఇంకొక సూచన సమస్త జనావళికి స్థానిక కరీంనగర్ రోడ్డులోని సుబ్రహ్మణ్య సమేత శివపంచాయతన సరస్వతి ఆలయంలో ఈ రోజు నుంచి అంటే తేదీ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున సాయంకాలం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి లో సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది వాణీనగర్లోని ఆర్యవైశ్య సంఘము రోడ్డు, క్షమించాలి, కరీంనగర్ రోడ్డు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున ప్రారంభింపబడుతుంది. కేవలం వాళ్లే వెళ్లి సత్సంగంలో పాల్గొనాలి అనేటువంటి ఒక భావన లేకుండా అన్ని సత్సంగాలలో ఉండేటువంటి భక్తులందరూ బుధవారం రోజున బుద్ధి జ్ఞాన ప్రదాయుడు, శక్తి సంపన్నుడు, కార్తికేయుడు, ఆరు ముఖాలతో జన్మించిన వాడు, సాక్షాత్తు శివుని యొక్క తేజస్సు నుంచి ఉద్భవించిన సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అందరూ పాల్గొనాలి అని సేవా సమితి వారు సవినయంగా అందరినీ ఆహ్వానిస్తున్నారు పేరు పేరున. కనుక భక్తులంతా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని బుధవారం రోజున, అంటే ఈనాటి నుంచి ప్రతి బుధవారం సాయంకాలం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు సుమారు ఈ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి వచ్చినటువంటి భక్తులందరికీ అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కనుక భక్తులు సద్వినియోగపరచుకోగలరు. అట్లాగే స్థానిక ఆలయంలో జరిగేటువంటి ఏడు రోజుల ఉత్సవాలలో రేపటి రోజున పౌర్ణమిని పురస్కరించుకొని ఇదే నూట ఎనిమిది మంది భక్తుల చేత సాయినాథునికి ఉత్సవమూర్తికి ఫల పంచామృతాభిషేకం, అష్టోత్తర శతనామార్చన, తదుపరి హారతి, ఏడు రోజుల కింద స్థాపన చేసుకున్న కలశాన్ని ఉద్వాసన చేసి అవభృత స్నానం, స్వామి ప్రసాదంగా మహా అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కనుక భక్తులంతా స్వామి సేవలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా యావన్ భక్తులందరికీ పేరు పేరున షిరిడి సాయినాథ స్వామి ఆలయ కమిటీ సభ్యులందరూ కోరుతున్నారు. కనుక కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం.
జయ సాయినాథ ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, సద్గురు సాయినాథ, ఓం జయ జయ సాయినాథ. దాతవు నీవు, తండ్రివి నీవు, అంతయు నీవే, అదంతయు నీవే. దైవము నీవు, భక్తుల రోజే దైవము నీవు, రాము నీవేలే, సాయి రాము నీవేలే. ఓం జయ జయ సాయినాథ, ఓం జయ జయ సాయినాథ. ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, సద్గురు సాయినాథ, ఓం జయ జయ సాయినాథ. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాయినాథాయ మంగళం. ఓం మహారాజాధిరాజాయ యోగి రాజాయ సగుణ బ్రహ్మరూపాయ సాయినాథాయ మంగళ సత్యానంద స్వరూపిణే భక్త రక్షణ దీక్షాయ సాయినాథాయ మంగళం. ఓం మంగళం.
షిరిడి సాయి మందిరంలో సాయి సచ్చరిత్ర పారాయణం గత గురువారం ప్రారంభమై రేపు గురువారంతో ముగియనుంది. నూట ఎనిమిది మంది భక్తులు సాయి సచ్చరిత్ర పారాయణాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బుధవారం సహస్ర కమలార్చన అనే కార్యక్రమాన్ని ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని బ్రహ్మశ్రీ సభాపతి పురాణ బ్రహ్మ బిరుదాంకితులు శ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారు మరియు ఆలయ అర్చకులు వేణుమాధవాచార్య సంయుక్తంగా ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సహస్ర కమలార్చన అనే కార్యక్రమాన్ని ఇదే మొదటిసారిగా నేను ఇక్కడ సాయి సచ్చరిత్ర పారాయణ రోజు చూస్తున్నాను. ఎంతో ఆనందంగా, అద్భుతంగా ఆలయ నిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకున్న భక్తులందరూ నిజంగా ధన్యులని చెప్పాలి. నూట ఎనిమిది మంది భక్తులు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని, సాయి చరిత్ర పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారందరికీ ఈ సహస్ర కుంకుమార్చన, సహస్ర కమలార్చన అనంతరం భోజన వసతి కూడా ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని కల్పించిన ఆలయ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.